Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ప్రతిరోజు కూడా డబ్బు అవసరం కదా. ఈ డబ్బుకు సంబంధించి ఒక సూపర్ పవర్ఫుల్ నంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ నంబర్ మీరు ఉపయోగించినప్పుడు మీకు ఏ మూలంగా డబ్బు రావాలి అని మీరు అనుకుంటున్నారో ఆ మూల నుంచి మీకు డబ్బు తప్పకుండా వస్తుంది. అంటే మీరు ఎవరికైనా సరే అప్పిచ్చుంటారు, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, రావట్లేదు రావట్లేదు వాళ్ళు ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ మెథడ్ని మీరు ఫాలో చేసినప్పుడు తప్పకుండా మీకు ఆ డబ్బు వచ్చి చేరుతుంది. అదేవిధంగా మీరు ఒక లోన్కి అప్లై చేస్తున్నారు, ఆ లోన్ అసలు శాంక్షన్ అవుతుందా లేదా, డబ్బు వస్తుందా లేదా అని ఎదురు చూసేటప్పుడు మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు ఆ డబ్బు అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా వ్యాపారం బాగా వ్యాపారం జరిగి మాకు ఎప్పుడు కూడా డబ్బు రావాలి అనే విధంగా మీరు ఆలోచించి చేసినప్పుడు అదే విధంగా జరుగుతుంది. ఇక మీకు ఎప్పుడు కూడా డన డబ్బు అనేది విపరీతంగా రావాలి అంటే కూడా ఈ నెంబర్ అనేది తప్పకుండా మీకు యూస్ అవుతుంది. ఇక అవి ఎలా ఎప్పుడు చేయాలి, ఎన్ని మెథడ్స్లో మనం చేసుకోవచ్చు, ఎలా మీకు సులభకరంగా ఉంటుంది అనే విషయం కూడా మీకు ఒక త్రీ మెథడ్స్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. వీటిలో ఏ మెథడ్ అయినా ఫాలో అవ్వచ్చు, అన్ని మెథడ్లు కూడా ఫాలో అవ్వచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఇక మనకు డబ్బు అనేది అవసరం కదా, ఆ డబ్బుకు సంబంధించిన ఈ నంబర్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఆ నెంబర్ అనేది మనం మన చేతి మీద అనేది రాసుకోవచ్చు. అది ఎప్పుడు అంటే ఎప్పుడైనా రాసుకోవచ్చు. మీరు ఖాళీగా కూర్చో ఉన్నారు, మీ చేతిలో పెన్ ఉంది, చక్కగా రాసేసుకోండి. లేదా ఉదయాన్నే స్నానం చేసేసారు అంటే స్నానం చేసిన తర్వాత ఎందుకు రాసుకోమంటున్నాను అంటే తర్వాత కొద్దిసేపు ఉంటుంది కాబట్టి తుడిపోకుండా, అందువల్ల రాసుకోవచ్చు. కానీ మనం రాసుకోవాల్సింది ఎడమ చేతిలో రాసుకుంటే సరిపోతుంది. మీ ఎడమ సైడ్ అనేది, అది ఎడమ సైడ్ మణికట్టు రాసుకుంటారా లేదా చేతిలో రాసుకుంటారా, లేకపోతే మీ బ్రొటన వేలు మీద రాసుకుంటారా, ఏ వేలు మీద అయినా కూడా మీరు రాసుకోవచ్చు. అదే అరిచేతిలో రాసుకుంటారా మీ ఇష్టం. ఇక మనకు డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టే ఆ లక్కీ నెంబర్ ఏంటి అని చూస్తే five two zero seven four one eight, five two zero seven four one eight. విడివిడిగా ఉండాలండి, గ్యాప్ ఉండాలి. అంటే ఫైవ్ టూ జీరో గ్యాప్ తర్వాత seven four one gap eight. అంటే మనం చెప్పుకునేటప్పుడు ఒకవేళ చెప్పుకోవాలి అనుకోండి, five two zero seven four one eight. ఎప్పుడు కూడా five twenty seven forty one ఇలా చెప్పుకోవద్దు, five two zero seven four one eight. ఈ నెంబర్ని మీరు ఖాళీగా ఎప్పుడైతే ఉంటారో ఈ నెంబర్ని మాత్రం మీరు మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఇక ఈ నెంబర్ మీరు లైఫ్ లాంగ్ కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఎందువల్ల అంటే డబ్బు అనేది మనకు లైఫ్ లాంగ్ అవసరమే కాబట్టి ఈ నెంబర్ మీరు మైండ్లో రిజిస్టర్ చేసుకొని మీకు వీలైనప్పుడల్లా కూడా five two zero seven four one eight ఈ నెంబర్ని మీరు అనుకుంటూ ఉండండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి వంట చేస్తూ ఉన్నారు, మీరు వంట చేస్తూ ఖాళీ టైం మనసు అనేది ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, ఆ టైంలో ఈ నంబర్ చెప్పుకోండి. లెక్కంటూ లేదు, ఎన్నిసార్లు అయినా కూడా చెప్పుకోవచ్చు. ట్రావెల్ చేస్తున్నారు, ఈ నంబర్ చెప్పుకోండి. అదేవిధంగా ఖాళీగా కూర్చొని మీ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఈ నంబర్ చెప్పుకోండి. ఇలా ఏ ఎప్పుడు మీకు ఖాళీ అనేది సమయం ఖాళీ సమయం దొరికినా ఆ సమయంలో తప్పకుండా చెప్పుకోవచ్చండి. Five two zero seven four one eight ఇట్లా గ్యాప్ ఇచ్చి మీరు ఆ ప ఆ నంబర్స్ అనేవి చెప్పుకోవాలి. ఇది ఒక మెథడ్ అనమాట. మరొక మెథడ్ ఏంటి అంటే, ఇందాక చెప్పాను కదా, మీ ఎడమ చేతి సైడ్న ఏ పక్కైనా రాసుకోవాలి. అది కాలు మీద రాసుకుంటారా, చేతి మీద రాసుకుంటారా, వేలి మీద రాసుకుంటారా అనేది మీ ఇష్టం. Five two zero seven four one eight అనేది చేతి మీద కూడా రాసుకోండి. అంటే మీ చేతి వేర్లు ఏ వేలైనా సరే పర్వాలేదు. చూపుడు వేల, బ్రొటన్ వేల, మధ్య వేల, చిటికిన వేల, ఉంగర వేల, ఏ వేలైనా పర్వాలేదు. అదేవిధంగా అరచేతిలో రాసుకోవచ్చు, మీరు వాచ్ కట్టే దగ్గర మీ మణికట్టు దగ్గర రాసుకోవచ్చు. అలాగే ఎటు సైడ్ అయినా సరే, అంటే తిరగదిప్పి అరచేతిలో కాకుండా మళ్ళీ పైన వేర్ల సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ దగ్గర కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఎడమ పక్క అనేది రాసుకోండి. మనకు రాసుకోవటానికి యూస్ వాటంగా ఉంటుంది, కానీ ఎడమ సైడ్ రాసుకున్నప్పుడు ఎక్కువ పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలా రాసుకోవటం కూడా ఒక మెథడ్ అనమాట. ఉదయం లేచి ఈ నంబర్ కూడా రాసుకుంటూ ఉండండి. లేదా మీకు ఖాళీ దొరికినప్పుడు ఎప్పుడు గుర్తు వస్తుందో అప్పుడు రాసుకోండి. ఒకవేళ మేము మర్చిపోయామండి, ఈ రెండు రోజులు మర్చిపోయాం, మళ్ళీ మూడో రోజు రాసుకోవచ్చు అంటే తప్పకుండా రాసుకోవచ్చు. ఎలాంటి నియమాలు లేదు. ఎప్పుడు గుర్తుంటే అప్పుడు, ఎప్పుడు మీకు అనిపిస్తే అప్పుడు, ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు అనేది రాసుకోవచ్చు. అదేవిధంగా మరొక పద్ధతి ఏంటంటే మనం రాసే పద్ధతి. అంటే ఒక బుక్లో మనం డైలీ అనేది మనం డబ్బు కోసం ఈ మెథడ్ యూజ్ చేస్తున్నామని చెప్పి రాసుకుంటూ ఉంటాం కదా. అలాగా ఒక బుక్ మనం స్విచ్ వర్డ్స్ రాసేది కానీ ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ రాసుకుంటూ ఉన్న ఏదైనా నోట్ ఉంటే ఆ నోట్లో కూడా మీరు ఈ నెంబర్ని ఒక ఐదు సార్లు రాయండి. ఒక ఐదు సార్లు రాసుకుంటే సరిపోతుందండి. రోజు రాసుకోండి, లేదా అయ్యో ఈరోజు మర్చిపోయామంటే రేపు కూడా ఈరోజు వదిలేసి రేపు రాసుకోండి. ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఒకవేళ మీరు ఊరికి వెళ్తున్నారు, ఒక నాలుగు రోజులు ఉంటారు, మేము ఈ బుక్ తీసుకెళ్ళొచ్చు అంటే తప్పకుండా తీసుకుని వెళ్ళొచ్చు. తప్పకుండా ఎక్కడైనా రాసుకోవచ్చు. చెప్పాను కదా, మీ ఇష్టం. మీకు ఎప్పుడు అనుకూలమైన సమయం దొరుకుతుంది, ఎప్పుడు ఫ్రీగా ఉంటారు, మీకు ఎప్పుడు బుద్ధి పుడుతుంది అప్పుడంతా కూడా రాసుకోండి. మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. మరొకటి ఏంటి అంటే, మరొక పద్ధతి ఏంటంటే ఒక థిక్గా ఉండే బోర్డ్ పేపరు, లావుగా ఉంటుంది కదా చార్ట్ పేపర్, అలాంటి పేపర్ మీద five two zero seven four one eight ఈ నెంబర్ని రాసుకొని మీ పర్సులో క్యారీ చేసుకోండి. మీరు మగవాళ్ళు అయితే వ్యాలెట్, పర్సులో, బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో లేదా ల్యాప్టాప్ బ్యాగ్లో మీరు వర్క్ ఎక్కడ చేస్తుంటే అక్కడ అనేది కూడా రాసుకోండి. అదేవిధంగా వ్యాపారస్తులు అయితే గల్లాపెట్టెలో పెట్టి పెట్టుకోవచ్చు. ఎక్కువగా డబ్బుని మనకు ఎక్కువ చేరుస్తుంది అనమాట. ఏదో ఒక విధంగా మీరు చేసే పనిలో ఆ ధన ఆదాయం అనేది ఎక్కువ ఉంటుంది. ఇది డబ్బు పరంగా మంచిగా యూస్ అవుతుందండి.
తప్పకుండా మీరు ఎప్పుడైతే ఈ యొక్క నంబర్ని మీరు అనుకుంటూ ఉంటారో అనుకునేటప్పుడల్లా ఈ యొక్క విశ్వానికి, పంచభూతాలకి, అలాగే మీ ఇష్టదైవం కులదైవంకి ధన్యవాదాలు అనేవి చెప్పుకోండి అనమాట. తప్పకుండా మంచి పవర్ఫుల్గా మీకు వర్కౌట్ అవుతుందండి. ఈ బోర్డుని మీరు ఒక థిక్ అయిన ఒక పేపర్ మీద అయినా సరే రాసుకొని మీ యొక్క పర్స్లో, బ్యాగ్లో ఇట్లా క్యారీ చేసుకోండి. తర్వాత అది ఒకవేళ పాతది అయిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ రాసుకోవచ్చు, అది పడేసేసి మళ్ళీ రాసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎటువంటి నియమాలు లేకుండా ఈ నంబర్ని ఇన్ని విధాలుగా పాటించవచ్చు కాబట్టి ఏ మతస్థులైనా కూడా ఎలాంటి పూజ వ్రతం ఇలాంటివి ఏం లేదు కాబట్టి ఎవరైనా కూడా పాటించవచ్చు. కాబట్టి తప్పకుండా డబ్బు కోసం అందరూ ప్రయత్నిస్తూ ఉంటాం, అందరూ కష్టపడుతూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మనకు లక్ ఫేవర్ చేయకుండా ఉంటుంది కదా. అలాంటి సమయాల్లో ఈ యొక్క నంబర్ని తప్పకుండా మీరు యూజ్ చేసి చూడండి. నాకు తర్వాత మీరే కామెంట్లో వచ్చి మాకు వర్కౌట్ అయింది చక్కగా, ఇప్పుడు ఇంతకు ముందు కంటే మేము మెరుగ్గా మాకు ధన లాభం అనేది, డబ్బులు రావటం అనేది జరుగుతుందని తప్పకుండా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సో అది ఫ్రెండ్స్, ఈ యొక్క ఏంజల్ నెంబర్ మీకు మంచి ప్రయోజనం కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.